ఆఫీషియల్ మెంబర్ రీటల్ రాజేందర్ గారు మాట్లాడతా అన్నారు ఎందుకంటే మీటింగ్ కి వెళ్ళాలి కాబట్టి ఒక 5 నిమిషం మాట్లాడడనే హనరబుల్ మేయర్ గారు హనరబుల్ ఎక్స్ ఆఫీషియల్ మెంబర్స్ హనరబుల్ కార్పొరేటర్స్ ఆఫీషియల్స్ అందరికీ నమస్కారం మేయర్ నేను ఒక నాలుగైదు 5 సూచనలు చేయడానికి కోసం మీ పర్మిషన్ అడిగిన అందులో మొట్టమొదటి సూచన ఏంటంటే మొన్న మీరు జిల్లా డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ వచ్చారు డబుల్ బెడ్రూమ్ల గురించి బాగా చర్చ జరిగింది సరే ఆ రోజు మాట్లాడే అవకాశం దొరకలేదు అర్బన్ పావర్టీ రూరల్ పావర్టీ కంటే ఎక్కువ ఉంది మేము చూస్తున్న క్రమంలో మీకు తెలుసు రూరల్ ఏరియాలో ఉపాధి లేకపోతే పుట్ట చేత పట్టుకుని వస్తారు వాళ్ళందరికీ అడ్డ హైదరాబాద్ అది ఓల్డ్ సిటీయా న్యూ సిటీయా తేడా లేకుండా నా సూచన ఏంటంటే ఈ డబుల్ బెడ్రూములు కాన్సెప్ట్ గొప్పగానే ఉంది కానీ ఈ డబుల్ బెడ్రూములు ఎక్కడో తుర్కపల్లిలో ఎక్కడో అలియాబాద్లో కట్టి చార్మినార్ వాళ్ళకి ఇవ్వడం వల్ల ఎక్కడో ఉన్నటువంటి చందాయిగుట్ట వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు అక్కడ పనులు అమ్ముకొని వాళ్ళు కూరగాయలు అమ్ముకొని బతికేవాళ్ళు నాలుగేళ్లలో పని చేసుకొని వాళ్ళు వాళ్ళు అక్కడికి పోవాలంటే వీళ్ళ ఉపాధి పోతుంది వాడు అందువల్ల నేను నా సూచన ఏంటంటే మొన్న అర్బరుద్దీని వైఎస్ గారు కూడా ఈ సూచన చేశాను ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకి ఆ నియోజకవర్గంలోనే తప్పకుండా డబుల్ బెడ్రూమ్ వాళ్ళ సొంత జాగలలు కానీ లేదా ల్యాండ్ అక్వైర్ చేసాను ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా నెంబర్ వన్ రెండవది ఏంటంటే ఈ పేదల కింద అనగానే ఇంత కాస్ట్లీ ల్యాండ్ ఇస్తామా అని చెప్పి మనకు ఎందుకో మెంటల్గా బ్లాక్ ఉంటుంది పేదలకు ఇల్లు కట్టించినప్పుడు ఎట్లా మన అపార్ట్మెంట్స్ కట్టిస్తాం కాబట్టి మంచి విలువైన ల్యాండ్స్ పేదలకు ఇవ్వడం నష్టం కాదు కాబట్టి ప్రభుత్వ పరంగా ఎక్కడ విలువైన భూములున్నా లేదా అక్వైరీ చేసే చేసినా ఇవ్వాలి తప్ప బయటికి పంపద్దని చెప్పి ఒక సూచన చేస్తున్నాం దీంట్లో మేము ప్రాక్టికల్ చూసింది ఏంటంటే ఇవాళ మేము చూస్తున్నాం మొత్తం కట్టిన వాటిని సగం కూడా డిస్ట్రిబ్యూషన్ కావాలని మీకు తెలుసు మూడేళ్ళు అవుతుంది అవంతా చర్చి చూసిండ్రు ఇవాళ వాళ్ళు పాప సండే సండే వస్తుంది తప్ప వాళ్ళు అక్కడ ఎవరు ఉంటలేరు అంటే ఎడారిలో ఉన్నట్టున్నారు మేడం వాళ్ళకు ఒక వ్యవసాయ పనులకు పోవడానికి లేదు ఎప్పుడన్నా డీసీఎంలు వచ్చి ఎక్కించుకొని పోతే పని తప్ప వాళ్ళకు రెగ్యులర్ పని అయితే లేదు లేదు కాబట్టి ఆ పేదలకి హండ్రెడ్ పాయింట్ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం కట్టియాలని చెప్పి నేను సూచన చేస్తాను రెండవది ఏంటంటే ఈ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లో మీరు ఒకసారి విజిట్ మీకు అనుభవం ఉంది ఇక్కడ ఉన్న వాళ్ళంతకు అనుభవం ఉంది కొన్నిటికి రోడ్లు లేవు కొన్నిటికి లైటింగ్ లైటింగ్ లేదు కొన్నిటికి వాటర్ సప్లై వాటర్ కనెక్షన్ అయితే అసలు లేనే లేదు డ్రైనేజ్ కనెక్షన్ లేదు కరెంటు సప్లై లేదు వాళ్ళకు రూరల్ ఏరియాలో ఐదైదు కిలోమీటర్లు మెయిన్ రోడ్ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు రాత్రి పూట పోవాలంటే లైట్లు లేవు ఎక్కడెక్కడైతే కఠిన వాటిని కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి కఠినం కాబట్టి ఆ ఇచ్చిన ఇళ్లలో ఉండడానికి ఫెసిలిటీస్ లేవు తక్షణం అది చేసే ప్రయత్నం చేయండి లేకపోతే ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి కూడా నిరర్ధకంగా ఉండేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి నేను ఈ ఈ కాంప్లెక్స్ ఆ కాంప్లెక్స్ అని చెప్పి చెప్పి ఎందుకంటే మా దగ్గర కూడా హైయెస్ట్ ఎక్కువ ఉండేది మా దగ్గరనే ఉన్నాయి మేడ్చల్ జిల్లాలో ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి దానిలో ఒక కమిటీ వేసి ఎందుకంటే కన్నన్ గారు కూడా కొంచెం ప్రాజెక్ట్ ఉన్న ఆఫీసరే కాబట్టి కొంచెం ఆ పని చేయాలని చెప్పి దీనికి ఒక కమిటీ వేసేయాలని చెప్పి సూచన చేస్తున్నాను రెండవది మేడం ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థలో మీకు తెలుసు చాలా ఇంపార్టెంట్ డ్రైనేజ్ వ్యవస్థ అదేమో వాళ్ళు చూస్తారు జల జల మండలి వాళ్ళు చూస్తారు కోఆర్డినేషన్ చక్కగా లేదు నేను కొన్ని స్పెసిఫిక్గా గా నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకటి రాసిన ఇవాళ మీకు తెలుసు వన్ బై థర్డ్ పాపులేషన్ తెలంగాణ మీరు రూల్ చేస్తున్నారు ఇవాళ మీది ఎంత ఎఫెక్టివ్గా ఉంటే ఈ ఇది అంత ఎఫెక్ట్ ఇది గ్లోబల్ సిటీ ఇది వైబ్రెంట్ సిటీ చాలా గొప్పగా దూసుకుపోతున్న సిటీ అని మనం ఇది అంటున్నాము ఇవాళ హైటెక్ సిటీ పోతేనేమో న్యూయార్క్ లాగా ఉంటుంది మేడం ఇక్కడ మా అడ్డగుట్టకు పోయినా లేకపోతే ఇక బాలాజీ నగర్ పోయినా జవాన్ నగర్ పోయినా ఎట్లా ఉంటుందో మా వీరన్న గుట్టకు పోయినా ఎక్కడ పోయినా కూడా ఎంత వెక్రిస్త అంటే ఎంత వ్యత్యాసం ఉందో మనకు అర్థం కావాలి నేను అంటున్నా నిజంగా ప్రభుత్వాలు కావచ్చు ఇవాళ మీది కావచ్చు మీది కావచ్చు మీ చూపంతా కూడా ఆ పేదల అడ్డాల వైపు ఉండాలి అంటున్నారు ఆ పేదల అడ్డాల వైపు ఉండాలి వాళ్ళు నోరు లేని వాళ్ళు వాళ్ళు రారు వాళ్ళు ఇక్కడికి దయచేసి ఇక్కడ అంటే అరవై డెబ్బై శాతం ఆదాయాన్ని ఇచ్చే హైదరాబాద్ ఇక్కడ ఖర్చు పెట్టే డబ్బు మనం రేషియో ప్రకారంగా మీరు చూడండి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎంత ఖర్చు పెడుతున్నాం హైదరాబాద్ ఎంత ఖర్చు పెడుతుందో చూసి కొంచెం ఆ వ్యత్యాసం లేకుండా ఆర్తనాదాలు లేకుండా బాధలు లేకుండా చేయాలని చెప్పి నేను కోరుతాను ఇప్పుడు నేను మీరు చిన్నప్పటి నుంచి టౌన్ లో ఉన్నారు నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్న కాబట్టి నేను ఇలా మనస్థలిపురం ఉంది వనస్తల్లిపిలో ఒకప్పుడు చిన్న కాలనీలు మీకు ఇవన్నీ చిన్న చిన్న ఇల్లు ఉండేది రెండు బెడ్రూమ్లు చిన్న ఇల్లు ఉండేది ఇవాళ ఆ రెండు వందల గజాల్లో ఆ మూడు వందల గజాల్లో నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు ఒకప్పుడు పదివేల జనాభా ఉండే ఏరియా ఇవాళ లక్ష జనాభా ఉంది లక్ష జనాభా ఉంది నేను నేను మీకు ఏం సూచన చేస్తున్నా కన్నడగారు అంటే మీరు వేసే పైప్ లైన్లు కొత్త జాగాలన్న ఇప్పుడు ఎక్కడైతే కొత్తగా ఎక్స్పాండెడ్ కాలనీలు వేస్తున్నారు ఇవాళ మీరు ఏమనుకుంటున్నారంటే ఇవన్నీ సింగిల్ ఫ్లోర్ ఇండ్లే వీటికి ఎంత అవుతుంది జస్ట్ డయాస్ సరిపోతుంది అట్లే వేయకండి ఇవి ఎన్నడికన్నా మళ్ళీ ఒకనాడు వనస్తరి పొడల లెక్క అవుతాయి అని ఎందుకు ఒకనాడు పూకడు పిల్లలు అవుతాయని చెప్పి భావించుకొని మీరు పైపు లైన్ కాస్ట్ తక్కువ పైప్ లైన్ చేయడానికి ఎక్కువ అవుతుంది మళ్ళీ సిమెంట్ రోడ్లు లెక్క వేయడానికి ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు ఎక్కడైనా చూడండి మీకు మీకు అనుభవం కాదు చెప్తున్నా పైప్ లైన్ వేయడానికి తక్కువ కాస్ట్ మళ్ళీ సిమెంట్ రోడ్డు పగలగొట్టేయడానికి ఎక్కువ కాస్ట్ అనేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఎక్కడెక్కడైతే కొత్తగా మీరు ఎక్స్పాన్షన్ ఉన్నటువంటి కాలనీలలో కొత్త కాలనీలు వేస్తున్నారో అక్కడ మాత్రం మీరు ఒక ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళు సరిపడా పైపులు అన్ని సేమ్ అయితే ఒక పైపుల కాస్ట్ అవుతుంది కానీ పైపులు కొంత పెద్ద డయా వేసే ప్రయత్నం చేయండి లేకపోతే రెండేళ్ళకే మూడేళ్ళకే మొత్తం పొంగుతున్నాయి మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి ఆ కేర్ తీసుకోవాలని చెప్పి నేను ఆ అధికారులకు చెప్తా ఉన్నాను రెండవది దాంట్లో కూడా మేడం ఇవాళ మీకు తెలుసు దీంట్లో హెచ్ హెచ్ఎండబ్ల్యూ హెచ్ఎండబ్ల్యూ ఒక ముప్పై శాతం నలభై శాతం స్ట్రాంగ్ వాటర్ డ్రైన్లు లేకపోవడం వల్ల మళ్ళీ మీరు దీనికి కలుపుతున్నారు కలపడం వల్ల ఏమైపోతుంది దాని మీద మీకు ఉంటే కదా మీ ఎస్జీపీలు ఆ ఎస్సీపీ లోటు పడి అవి పనిచేస్తలేదు డిఫంక్ అయిపోతున్నాయి కాబట్టి మీరు ఎక్కడెక్కడైతే ఇంకా ఈ యూజిడీ లైన్లు కానీ ఈ స్ట్రాంగ్ వాటర్ లైన్లు కానీ కనెక్షన్స్ ఉన్నాయి వాటిని విడిదీసే ప్రయత్నం చేయండి దయచేసి విడిదీసే ప్రయత్నం చేస్తే మీకు ఎస్టీపులు పనిచేస్తే చేస్తే నేను స్వయంగా చూసిన ఎస్టీపులు ఎక్కడ పనిచేస్తలేవు చక్కగా ఎస్టీపీలు పని చేయకపోతే ఏమైందో మీరు చూస్తూ ఉంటారు దయచేసి దా ఆ కేర్ తీసుకోండి మూడో సూచన ఏంటంటే ఇలా డ్రింకింగ్ వాటర్ సేమ్ థింగ్ మీరు ఇలా ముప్పై ఇప్పుడు ఉన్నది మీరు ముప్పై అంతా తిరుగుతున్నారు అక్కడ వేసే అయితే వాటర్ కనెక్షన్ మీకు సేమ్ ఉంటుంది ఎంత ప్రాబ్లం వస్తే మీరు ఒకసారి చూడాలి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఆలోచించుకొని ఇవ్వాలి రెండవది ఒకళ్ళు ఇస్తే వెనక వాడికి ప్రత్యామ్నాయ డ్రైనేజ్ పైపులను కానీ ప్రత్యామ్నాయ డ్రింకింగ్ వాటర్ కనుక ఇవ్వకపోతే పాత కనెక్షన్లకు ప్రెషర్ రాక ఈ కొత్త కట్టినోళ్ళు ఈ డబ్బులు వాళ్ళు ఏం చేస్తారు మేనేజ్ చేసుకొని ఎక్కువ పైపులు వేసుకునే ఆస్కారం ఉండదు వాళ్ళు పైరే చేసుకునే ఆస్కారం ఉంది కాబట్టి సామాన్య బస్తీలలో ఉండే జనానికి నల్లా నీళ్ళు ప్రెషర్తో రాకపోతే ఇబ్బంది పడే ఆస్కారం ఉంటుంది కాబట్టి అల్టిమేట్ విక్టిమైజ్ అయ్యి పేదవాళ్ళు కాబట్టి ఇగో ఈ నీళ్ళ పైపుల విషయంలో కొంతమంది జార్ తీసుకోమని చెప్పి నేను మూడో సూచన చేస్తున్నాను నాలుగో సూచన ఏంటంటే ఇవాళ మొన్న గారు చెప్పిండ్రు ఎనభై శాతం పూటికలు అయిపోయినాయని చెప్పిండ్రు నిరంతరంగా నేను మొన్న పొయ్యి చూసి ఒక ఫోటో కూడా పంపించిన మీరు స్ట్రాంగ్ వాటర్ డేస్ లే అలానే మనం ఈ డ్రైన్ కూడా పోతా ఉంది అది డంపింగ్ యాడ్ లెక్క మారిపోయింది మీకు అనేక దిక్కులు అవి ఎట్లా ఉన్నాయి నేను మీరు ఒక నాలుగైదు మంచి పనులు చేసేంటారు ఏంటిది పిల్లలు పడకుండాను పెద్దవాళ్ళు పడకుండాను మీరు లింక్ జాలను చేసాండ్రు అప్పుడప్పుడు పొంగినప్పుడు ఏమైతే అంటే ఈ లింక్ జాయిన్ మొత్తం చెత్తంతా పేరుకపోయి మొత్తం వాటర్ బ్లాక్ అయిపోయి వెనక దాన్ని కాలు నెల కాలు మునిగిపోతుంది నేను ఒక్కటేమంటున్నా అంటే మన జిహెచ్ఎంసీ ఖర్చు పెట్టే డబ్బు ప్రికాషన్ మీదలో వంద కోట్లు అయితే వరదలు వస్తే మునిగిపోయేటువంటి ఆస్తి వెయ్యి కోట్లు ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఒక్కొక్క ఇల్లు ఒకసారి మునిగిపోతే మీరు ఎవరైనా గుర్తుపెట్టుకోండి పెద్దలు మునిగిపోరు ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు కింద లో లెవెల్ కట్టుకుని ఉంటారు బస్తీలు పేదవాళ్ళ అడ్డాలకే నీళ్ళు వచ్చే ఆస్కారం ఉంటది ఒక్కసారి వాళ్ళ ఇల్లు మునిగిపోతే ఒక సంవత్సరం దాకా మళ్ళీ వాళ్ళ కూలి చేసినా కూడా అది బాగుపడే ఆస్కారం లేదు కాబట్టి ఇలా ప్రజల ఆస్తులు ఎంత పోతున్నాయి ఎంత లాస్ అవుతుందని అని మీరు ఎప్పుడు అసెస్మెంట్ చెయ్యరు కాబట్టి నేనేమంటున్నా అంటే మీరు ఒకటి దానికి కెపాసిటీ క్యారింగ్ కెపాసిటీ అనేటువంటి రేణు అసెస్ట్ చేయండి వాడి ప్రత్యామ్నాయం చేయండి మీరు కూకట్ మీకు మీ ఉంది మేయర్ గారు ఉంది ఎంత దారుణం అంటే ఏ అర్థలు వరదలని సందర్భం లేదు మీరు రోజు వార్తలు ఇంటనే ఉంటారు బంజరకా ప్రాబ్లం లేదు ఎందుకంటే అది అతి ఎత్తుపాలను ఉంటాయి కాబట్టి అంటే ఇక ఈ లోన్ లెవెల్లో ఉండడో వచ్చే ఆస్కారం ఉండదు కాబట్టి నేను మీకు సూచన చేస్తా ఉన్నా డ్రైనేజ్ విషయంలో ముఖ్యమంత్రి గారితో మేయర్ గారు మీరు మాట్లాడి ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా మల్కాయర్కి ఒకసారి పార్లమెంటుకు రిపెట్ చేసి ఉన్నాడు కాబట్టి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఈ కాలంలో కూడా అంటారు మౌలా అలీ చెప్పిన నేను మౌలాలి ఉన్న మా రాజ్యలక్ష్మి గారి మధ్యలో ఒక డ్రైన్ ఉంటుంది ఎప్పుడు పొంగుతూనే ఉంటుంది మేడం ఆ ఇంటికి కార్లు పోవు ఆ ఇంటికి స్కూటర్లు పోవు ఆ ఇల్లు చుట్టూ సందు లేకుండా కాంపౌండ్ వాళ్ళు కడతారు ఆ కాంపౌండ్ వాళ్ళు ఐటు ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు ఉంటుంది వాటికి ఒక నాలుగు ఐదారు మెట్లెక్కి గొడ దిగాలి మళ్ళీ ఐదారు మెట్లెక్కి బయటకు పోవాలి నేను నేను దీన్ దయాలు నేను పోయి చూసిన ఏంటిది అంటే సార్ మాది ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వచ్చే ప్రాంతం ఇది అందుకనే మేము చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాం మాకు ఇక స్కూటర్లు లోబడికి పోవు కార్లు పోయే ప్రసక్తి లేదు బాట లేదు అసలు మనకు అందరికీ గిళ్ళెక్క గేట్ ఉన్నట్టుగా లేవు అక్కడ పోవాలి మరి ఏంది దీని పరిష్కారం అంటే లేదు మేము మొత్తం కాలంలో తిరిగి దిగి ఏదో కొంచెం చేసినాం కానీ ప్రత్యామ్నాయం కాదు ఏంటి అది అంటే గతంలో ఏ చెరువులు అయితే ఉండను మేరు గారు చెరువులు అయితే ఉండను దానికి క్యారింగ్ కెపాసిటీ అలాంటి పెద్ద పెద్ద వాగులు ఉండేది ఈ భూములన్నీ మెలమెల మెలమెల్లగా ఆక్రమించుకోవడం వల్ల దానికి క్యారింగ్ కెపాసిటీ పెరిగిపోయింది వాటర్ స్ప్రెడ్ ఏరియా సేమ్ వర్షం పడ్డప్పుడు ఏ ఎంత ఏరియా నుంచి అయితే వాటర్ రావానో అవన్నీ వస్తూనే ఉంటాయి కాబట్టి తగ్గట్టుగా లేకపోవడం వల్ల వచ్చే సమస్య ఎక్కడైతే మీరు ఐడెంటిఫై చేస్తారో దానికి అక్కడ మనకి ఇప్పుడు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టింది మీరు మీరు బ్రహ్మాండంగా ఉంది కాదంటే దాన్ని ఏం చేయండి కొంచెం పై నుంచి ట్యాప్ చేసి ఇంకో డైవర్షన్ చేయండి రోడ్లకి ఇప్పుడు కొత్తగా ఇండ్లను తవ్వలుగా అంటే డిస్టర్బ్ కానీ చేయకుండా రోడ్లన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి ఆ పని తప్పకుండా మీరు చేయమని చెప్పి మీకు మూడో సూచన చేస్తూ ఉన్నా మేడం నాలుగవది ఇప్పుడు మనం పార్కులలో మీరు ఈ ఎక్విప్మెంట్ అంతా పెడుతున్నారు కొంచెం నేను ఏమంటున్నా క్వాలిటీకి క్వాలిటీ లేని దానికి మధ్య ఇంకో పది శాతం తేడా ఉంటుంది కావచ్చు మనం శాంక్షన్ చేసినప్పుడు ఉండే శ్రద్ధ అది పెట్టేటప్పుడు చూసుకుంటూ లేదు నాలుగు నెలలకే మూడు నెలలకే పోతా ఉన్నాయి ఐదు లక్షలు పది లక్షలు రూపాయలు పెడుతున్నాం కాబట్టి నేనేమంటున్నా కొంత క్వాలిటీ ఇన్సూర్ చేసే ఏర్పాటు చేయండి పెట్టినాం పెట్టినాం నాలుగు రోజులకే మళ్ళీ ఖరాబ్ అయిపోతే కష్టమైనటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేసే ప్రయత్నం చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా పార్కులు కూడా ఇప్పుడు ఇప్పటికైనా సరే మీకు తెలుసు కాంక్రీట్ జంగల్ అయిపోయింది బిడ్డ టెంపరేచర్ పెరుగుతుంది బిడ్డ ఇవన్నీ అంటున్నాం మనం నేను అంటున్నా ఇప్పటికైనా ఇప్పటికైనా ఉన్న పార్కులు ఏవైతున్నాయో మీరు ఎందుకో నిశ్చేస్ట్లో ఉన్నారు ఆక్రమించుకుంటూ పోతూనే ఉన్నారు నేను స్వయంగా చూసిన కొన్ని వందల పార్కులు కనుమరుగైపోయినాయి ఇప్పటికైనా ఉన్న వాటిని అధికారులు ప్రొయాక్టివ్ ఉండి వాటిని చేసుకొని కొంత వాటిని మేనేజ్ చేసే ప్రయత్నం చేయండి గుళ్ళ పేరూలను కూడా కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అక్కడక్కడ ఆ గుళ్ళ కోసం ఉంటది ఏం ఏమైతుంది ఏమైనా ప్రైవేట్ వ్యక్తులు కాదు కదా గుళ్ళ కోసం కానీ ఇంకా స్పిరిచువల్ దానికోసం కానీ ఉండండి అవి ఉండనివ్వండి ఎందుకంటే డిస్టర్బ్ చేస్తే ఎప్పుడైనా పేదవాళ్ళు ఇవ్వడానికి పెళ్లి చేసుకోవడానికికో లేకపోతే ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు ఉండనికో అక్కడికి వచ్చే కాబట్టి ఎంత వీలైతే అంత నేను మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేడం కూకడపల్లి కూకడపల్లిలో ఒక గుడి ఉంది గుడికి ఐదు వందల జాగా గజాలు జాగ ఉంది దాని పక్క పంట ఒక రెండు వందల గజాలు జాగుంది వాళ్ళు ఏం కోరినంటే ఈ రెండు వందల జాగాలు కూడా మాకు ఏమంది ఆ రెండు వందల జాగాలో ఒక వెహికల్ షెడ్ వేసుకుంటే టెంపుల్ వాళ్ళు దాన్ని కూల కొట్టిపోయి ఎవరు ఆ సంస్థ ఎవరు హైడ్రా కాదు వాళ్ళు హౌసింగ్ బోర్డు వాళ్ళు కావచ్చు నేనేమంటున్నాను అంటే హౌసింగ్ బోర్డుతో కూడా మీరు కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ఇట్లాంటి భూములు ఉన్నాయో కనీసం ఎక్కడ మనకి ఏం లేకుండా పోయింది మీరు పూకడపల్ ఒకసారి పోయి చూడండి అసలు సైకిల్ కూడా పోయిన పరిస్థితి ఉన్నది సైకిల్ కూడా పోయిన పరిస్థితి కాబట్టి దయచేసి అట్లాంటి గుళ్ళ గుళ్ళకు పక్క పండుండే భూములు కానీ పార్కులకు పక్క పండుండే భూములు కానీ డిజిగ్నేటెడ్ ఈ పార్కుల ల్యాండ్ కానీ కాపాడమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం తర్వాత కోఆర్డినేషన్ లేదు మనకు ఇప్పుడు మీ హెచ్ఎం డబ్ల్యూ ఉంది వాళ్ళ మీద అంటే మన మీద అంటున్నాం మన మీద అంటే వాళ్ళ మీద అంటున్నాం ఇట్లా కోఆర్డినేషన్ చేసుకుని వచ్చేయండి నేను మొన్న ఒక టూ టైమ్స్ నేను ఒక మీటింగ్ పెట్టినా అప్పుడు ఇల్లంబర్తి గారు ఉండే రైల్వేస్ వచ్చాను మీరు ఎప్పుడైనా చూసినా లేదు ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో రైళ్ల స్పీడ్ పెరిగింది రైళ్ళ ఫ్రీక్వెన్సీ పెరిగింది ఈవెన్ చాలామంది తెలియకుండానే నేను లోకల్ చూస్తూ ఉన్నా చాలా మంది చచ్చిపోతున్నా ఆ ఫోటోలు అవన్నీ నేను పెడతా నేను ఏం ప్రపోజ్ చేసినా నేను రైల్వే మంత్రి గారిని రెండుసార్లు మీటింగ్ పెట్టాను అయ్యా మీరు నా ఒక్క హైదరాబాద్లో కాదు ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయో ఆ గుండా పాస్ అయ్యేటువంటి ఈ రైల్వే ట్రైన్లు ఏవైతే ఉన్నాయో చాలా స్పీడ్ ఎక్కువ అయిపోయింది నూట యాభై కిలోమీటర్ల స్పీడ్ తోటి వాళ్ళు అసెట్ చేయలేక చచ్చిపోతూ ఉన్నారు కాబట్టి నేనేమన్నా అంటే ఎన్ని వీలైతే కానీ ప్రజలు పట్టాల మీదకి రాకుండా ఉండే పద్ధతులలో ప్రజలు పట్ట నేను మన సనత్ నగర్ నుంచి వెళ్ళి పత్తి నగర పోయినాడు పద్దెనగర్ పోతే ఎంతమంది చచ్చిపోతున్నాడు నూట డెబ్బై మంది చచ్చిపోయిన సార్ అని చెప్పి నూట డెబ్బై మంది చచ్చిపోయిన నేను నేనేమంటున్నా మీకు మీరు కోఆర్డినేషన్ కనుక చేస్తే ఎన్ని అండర్ పాసులు ప్రజలు నడిచే అండర్ పాసులు ఉంటాయి మీకు స్కూటర్లు పోయి అండర్ పాసులు ఉంటాయి ఆటోలు పోయి అండర్ పాసులు ఉంటాయి అన్ని బస్సులు పోయి అండర్ పాసులు కానీ అన్ని హెవీ వెహికల్స్ పోయి అండర్ పాసులు అక్కర్లేదు కరణ్ గారు నేను ఇంకా మీకు అంటే మీరు ఒక సింగిల్ పైసా పెట్టుబడి లేకుండా రైల్వే డిపార్ట్మెంట్ తోటి ఒక వన్ మీకు కాచిగూడ యాకత్పుర పోయే లైన్లు ఉన్నది లేకపోతే సనత్ నగర్ పోయే లైన్ మీరు హైదరాబాద్ నగరంలో ఎన్ని అండర్ పాస్ల కోసం మీరు వచ్చేసారు సపోజ్ మనకు పట్టాలు ఎనిమిది ఫీట్ లైట్ తొమ్మిది ఫీట్ల లైట్తో ఉంటాయి ఈజీగా అవుతాయి అక్కడక్కడ కొంత భూమి లెవెల్నే ఉంటాయి అక్కడ డ్రైనేజ్ కొంచెం మీకు తెలుసు ఆ టనల్స్ కొడితే డ్రైనేజ్ పోతా మీరు ఎక్కడెక్కడ వంద కావచ్చు నూట యాభై కావచ్చు ఎన్నైనా ఇప్పుడైనా సిద్ధంగా ఉన్నాం నేను రెండుసార్లు మీటింగ్ పెట్టాను రెండు సార్లు మీటింగ్ పెట్టినా దయచేసి దానికి సహకరించమని చెప్పుకోరుతున్నాను లేకపోతే చచ్చిపోతున్న వాళ్ళంతా ఎవరు చచ్చిపోయే నగర్ ఉంది పత్యేనగర్లో ఉన్న వాళ్ళంతా మేడం పత్యేనగర్ అంతా ఇండ్లల్లో చేసుకొని బతికి వాళ్ళు పోవాలి సన్నదానికి పోవాలి వాళ్ళు బాబు వాళ్ళు వెయ్యి మంది రెండు వేల మంది మహిళలు వచ్చి ఏడుచుకుంటా బిడ్డ గిటగి సంగతి అని చెప్తే ఈ ఏడుచుకుంటా అంటే వాళ్ళు నిజంగా బాధ అనిపించింది కాబట్టి దయచేసి అట్లాంటి రైలు క్రాసింగ్లు చాలా ఉంటాయి కాబట్టి ఎక్కడెక్కడ ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని అటుపక్క రోడ్డు సార్లు ఇటుపక్క రోడ్డసార్లు మన టల్లర్లు కొట్టి ఏర్పాటు చేసుకుందాం ఎన్ని అని ఇవ్వడాల్సిందం తర్వాత మీకు రైల్వే డిపార్ట్మెంట్ ఉంది కోఆర్డినేషన్ లేదు నేను రెండు సార్లు మీటింగ్ పెట్టినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వినాయక నగర్ వాజ్పేయి నగర్ ఉంది వినాయక నగర్ ఉంది షెఫిల్ కూడా ఉంది అన్ని శాంక్షన్ అయినాయి ఇరవై ఏళ్ళ క్రితం శాంక్షన్ అయింది ఎక్కడ మన వన్ థర్టీ త్రీ డివిజన్ లో దాని మచ్చ బొల్లారం దగ్గర బొల్లారం దగ్గర ట్వంటీ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయింది కొన్ని కొన్ని దగ్గర రైల్వే మంత్రులతో శిలాపాలకాలు కూడా వేసాం కానీ ఇంతవరకు తట్టడి మట్టి తీయలేదు మీరు అర్థం చేసుకోండి ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుందో రెండు రెండు గంటలు కదా మనం మేము ఇంటికి వెళ్తారు టూ టూ అవర్స్ అవుతుంది అలసిపో ఆఫీసులో అలసిపోవడం దానికంటే ట్రాఫిక్లో అలసిపోతున్నటువంటి బాధ ఎక్కువ ఉన్న విషయం మీకు తెలుసు ఎన్ని కట్టుకున్నా కూడా సమస్యను అధిగమించలేకపోతున్నాం మీరు దయచేసి ఈజీగా అయ్యేటువంటి పనులు ఉన్నాయో ఎక్కడెక్కడ ఉన్నాయో గట్లాంటివి అన్నీ కూడా మీరు చేసే ప్రయత్నం చేయండి రైల్వే డిపార్ట్మెంట్ ఏం ఒప్పించినాం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోయినప్పటికీ కూడా వంద శాతం ఇంతకుముందు ఏముండే కాంట్రిబ్యూషన్ ఉండేది ఇలా కాంట్రిబ్యూషన్ లేకుండా కూడా ఒప్పించడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీరు దయచేసి దయచేసి ఆ పని చేయమని చెప్పుకోరుతున్నా తర్వాత జిహెచ్ఎంసీ కాకపోవచ్చు కానీ ట్రాఫిక్ కూడా మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి కొన్ని కొన్ని దిక్కుల సిగ్నల్స్ లేవు కొన్ని కొన్ని దిక్కుల కనీసం పోలీసులు ఉండలేరు కాబట్టి అది చాలా పెయిన్ఫుల్ ఎంత తిట్టుకుంటున్నారంటే ఇరవై ఇరవై నిమిషాలు ముప్పై ముప్పై నిమిషాలు ట్రాఫిక్ ఎవ్వరు ట్రాఫిక్ ట్రాఫిక్లో జామ్ అయినా కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి దయచేసి మీరు కొంచెం ఆ ప్రయత్నం చేయండి తర్వాత రోడ్లు అయితే నోరున్నోళ్ళు డబ్బులు తీసుకపోతారు మీకు తెలుసు నోరున్నోలు డబ్బులు తీసుకపోవడం కాదు ఎక్కడ నీడు ఉందో అక్కడ ఇవ్వండి దయచేసి ఈ కార్పెట్ రెండు కోట్లు ఇచ్చిన కాబట్టి నాకు రెండు కోట్లు ఇవ్వండి నేను అంటలేదు కానీ మీరు ఏమని నేను ఏమంటున్నా అంటే కొత్తగా ఎక్కడెక్కడైతే కనీసం రోడ్లు లేవో కనీసం బోర్లు లేవో కనీసం నీళ్ళ పైపులు లేవో కనీసం లైట్లు లేవో కాబట్టి ముందు ఇచ్చే ప్రయత్నం చేయండి ఎక్కడెక్కడైతే ఆల్రెడీ సిమెంట్ రోడ్ ఉంది కొంచెం గుంతలు పడగానే మళ్ళీ ఒక లేయర్ మళ్ళీ మళ్ళొక లేయర్ డాంబర్ వేసే కాకుండా మీరు ఆ పని చేయండి బాగా ఉన్నప్పుడు తప్పకుండా పని చేయండి మీరు ఆ పాత రోడ్ల మీద వేసే సిస్టమ్ వద్దంట లేదు కానీ వాటికేమో హోల్స్ పోచే ప్రయత్నం చేయండి అసలు లేని దగ్గర మీరు కొంత చేసే ప్రయత్నం చేయమని చెప్పుకోరుతున్నాను లైటింగ్ విషయంలో కూడా మీరు మేడం చాలా బాగా బ్యాడండి అది లైటింగ్ లాస్ట్ లాస్ట్ అయిపోయింది మేడం నేను దయచేసి కన్నన్ గారు మీకు అన్నీ తెలుసు కొంచెం చూ నేను పాటల గురించి మాట్లాడుతున్నాను నేను హైదరాబాద్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మళ్ళీ మళ్ళీ డిస్కషన్ లేకుండా చూస్తామని ఆశిస్తూ నమస్కారం వన్ సెకండ్ ఎక్స్ అఫిషర్ రాజశేఖర్ గారు మాట్లాడారు మేయర్ గారు